చాలా రోజుల తర్వాత అక్కినేని ఫ్యామిలీలో పెళ్లి సందడి నెలకొంది. నాగ చైతన్య రెండో పెళ్లి నేపథ్యంలో ఇప్పుడు అఖిల్ నిశ్చితార్థం కూడా జరిగింది. సడన్ గా ఎంగేజ్మెంట్ చేసుకుని నాగ చైతన్య షాక్ ఇస్తే అంతకంటే షాక్ ఇచ్చాడు అఖిల్. అయితే ఇప్పుడు వారి ఇద్దరి నిశ్చితార్థం జరిగిన వేళ పెళ్లి ఎవరిది ముందు, లేకపోతే ఇద్దరి పెళ్లి ఒకేసారా, అసలు ఎక్కడ జరగనుంది, నాగార్జున ఎలా ప్లాన్ చేశారు, ఇలాంటి ప్రశ్నలు ఎదురవుతున్నాయి. ఎన్నో ఏళ్ల నుంచి సినిమా ఇండస్ట్రీకి సేవలు అందిస్తూ వస్తున్న ఈ ఫ్యామిలీలో గత కొంతకాలం నుంచి పెద్దగా సంతోషకరమైన వాతావరణం అయితే ఉండట్లేదు. ఇక ఎప్పుడైతే నాగ చైతన్య సమంతల మధ్య విడాకులు జరిగాయో ఇటు సినిమా లైఫ్లో కానీ పర్సనల్ లైఫ్లో కానీ వాళ్ళకి అంత పెద్దగా ఆనందాన్ని కలిగించే విషయాలైతే జరగడం లేదు. ఇక ఎట్టకేలకు నాగ చైతన్య శోభిత ధూళిపాల ఎంగేజ్మెంట్ జరిగినప్పటి నుంచి అక్కినేని ఫ్యామిలీలో చాలా వరకు శుభ పరిణామాలు కనిపిస్తున్నాయి. ఇక ఈ రోజు akhil zainab ravdjee engagement జరిగింది. ఇక వీళ్ళ పెళ్లి ఎప్పుడు జరుగుతుందనే విషయాల మీద పలు రకాల చర్చలైతే జరుగుతున్నాయి. డిసెంబర్ నాలుగో తేదీనే నాగ చైతన్య శోభితల పెళ్లి జరగబోతుంది. ఇక అన్నపూర్ణ స్టూడియోలో వీళ్ళ పెళ్లికి సర్వం సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక ఏదేమైనా కూడా అఖిల్ జైనబ్ రివ్జీల పెళ్లి కూడా అదే రోజున జరగబోతుందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. నిజానికి ఆ రోజునే వీళ్ళిద్దరి పెళ్లి కనుక జరిగినట్టయితే అదొక అరుదైన రికార్డుగా నిలవడమే కాకుండా అక్కినేని అభిమానుల్లో ఆనందానికి అవధులు ఉండవనే చెప్పాలి. ఇక గత కొన్ని రోజుల నుంచి నాగార్జున తన కొడుకులకు పెళ్లిళ్ళు చేయడం లేదని ఒక చిన్నపాటి డిప్రెషన్లో ఉంటున్నాడంటూ కొన్ని రూమర్స్ అయితే వచ్చాయి. ఇక ఎట్టకేలకు ఇద్దరు కొడుకులకు పెళ్లి సెట్ అయింది. దాంతో ఒకే రోజు ఇద్దరు పెళ్లిళ్ళు చేయాలనే ప్రయత్నంలో నాగార్జున ఉన్నట్లు తెలుస్తోంది. మరి ఇదైతే అధికారికంగా అయితే ఇంకా ప్రకటించలేదు. కానీ మొత్తానికైతే వీళ్ళిద్దరి పెళ్లిని ఒకే రోజు జరిగితే అక్కినేని అభిమానులు చాలా వరకు ఆనందపడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఏదేమైనా కూడా అక్కినేని ఫ్యామిలీ ఇటు పర్సనల్ గా అటు సినిమాల పరంగా కూడా ఇక మీద రాణించబోతున్నట్లుగా కొన్ని సంకేతాలు అయితే వస్తున్నాయి. ఇక ఎవరికి వాళ్ళు లైఫ్ లో సెటిల్ అవ్వడమే కాకుండా సినిమాల పరంగా కూడా భారీ సక్సెస్ లను అందుకొని ఇప్పుడున్న స్టార్ హీరోలందరికీ పోటీ ఇవ్వాలనే ప్రయత్నంలో ఉన్నారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.